ఇండియా మ్యాప్ను కరెక్ట్ రేషియోలో మనము గీయడానికి కొన్ని చిన్న టెక్నిక్లు ఫాలో అయితే మనకు ఇండియా మ్యాప్ కరెక్ట్ రేషియోలో గీయగలుగుతాము. ఇక్కడ స్కేల్ యొక్క రైట్ ఎడ్జ్ను పేపర్ మధ్యలో ఉంచి లెఫ్ట్ ఎడ్జ్ వైపున మనము ఒక నిలువు రేఖను గీసుకోవాల్సి ఉంటుంది. ఈ లైన్ ఫిఫ్టీన్ సెంటీమీటర్స్ ఉంటుంది. మనము ఈ ఫిఫ్టీన్ సెంటీమీటర్స్ వర్టికల్ లైన్ను త్రీ పార్ట్స్గా, అంటే ఫైవ్ సెంటీమీటర్స్ వద్ద ఒక పాయింట్, టెన్ సెంటీమీటర్స్ వద్ద ఒక పాయింట్ తీసుకుంటే ఈ వర్టికల్ లైన్ త్రీ పార్ట్స్గా అయినట్టుగా మనకు తెలుస్తుంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఈ పాయింట్ను బేస్ చేసుకొని ఇంకొక లైన్ గీసుకోవాల్సి ఉంటుంది. అది కూడా ఫిఫ్టీన్ సెంటీమీటర్స్ ఉండాలి. Five, ten, fifteen. So ten centimetres వద్ద ఒక పాయింట్. ఇప్పుడు ఈ ఎడ్జ్లో ఉన్నటువంటి పాయింట్ను ఒక one centimetre right side mark చేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పాయింట్కు వన్ సెంటీమీటర్ ఇటువైపున రైట్ సైడ్న ఒక పాయింట్ తీసుకోవాల్సి ఉంటుంది. అంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ పాయింట్ను మనం కన్సిడర్ చేయొద్దు అన్నమాట. సో ఇప్పుడు మనకు రేషియో అనేది సెట్ అయిపోయింది. ఇప్పుడు ఈ లైన్ ఎడ్జెస్ వద్ద మనం కొన్ని క్యాప్స్ ఈ విధంగా పెట్టుకోవాలి. ఇది కన్యాకుమారి వద్ద, ఇది జమ్మూ కాశ్మీర్ వద్ద. అదేవిధంగా మనము ఫైవ్ సెంటీమీటర్స్ నుండి వన్ సెంటీమీటరు రైట్ సైడ్ కొద్దిగా జరిపినటువంటి పాయింట్ను తీసుకొని ఇక్కడ ఒక చిన్న క్యాప్ను పెట్టేయాలి. అలాగే ఇక్కడ నుండి స్టార్ట్ చేసి ఇంకొక క్యాప్ను మనం ఇటువైపున పెట్టేసుకోవాలి. తర్వాత ఇది మనము కన్సిడర్ చేయమనుకున్నాం కాబట్టి ఈ పాయింట్ని తీసుకొని ఇక్కడ ఒక క్యాప్ ఇలా పెట్టేస్తే మనకు బార్డర్స్ రెడీ అయిపోయాయి. అంటే మన ఇండియన్ ల్యాండ్ ఒక ఫోర్ పార్ట్స్గా డివైడ్ అయినట్టుగా మనకు ఇక్కడ తెలుస్తుంది. సో ఇది ఫస్ట్ డివిజన్, ఇది సెకండ్ డివిజన్, ఇది థర్డ్, ఇది ఫోర్త్ అన్నమాట. సో మనము ఏ పార్ట్ నుండి స్టార్ట్ చేసినా అది మిగతా డివిజన్ ఆ లైన్స్ అన్నింటినీ కలిపేస్తే మనకు కరెక్ట్గా Indian map, Indian land borders అన్నీ కనెక్ట్ అయిపోతాయి. మనం ఇక్కడ నుండి తీసుకుందాం ఫస్ట్ డివిజన్ నుంచి. ఇక్కడ ఇచ్చినటువంటి జమ్మూ కాశ్మీర్లో ఈ పైన ఉన్నటువంటి భాగాన్ని కొద్దిగా ఇట్లా బెండ్ చేసుకుంటూ కిందికి తీసుకొని రెండు మూడు కర్వ్స్ ఇస్తూ కిందికి ఈ విధంగా వచ్చేసి రాజస్థాన్లో ఉన్నటువంటి ఈ బార్డర్ను కొద్దిగా కర్వ్స్ ఇస్తూ పైకి తీసుకెళ్తూ ఉంటే మనకి ఈ విధంగా ఫస్ట్ డివిజన్ కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ కిందికి తీసుకుంటే ఇది రాజస్థాన్ నుండి గుజరాత్ వైపు వచ్చేటువంటి భూభాగం. ఇక్కడ కొద్దిగా రేషియోను మెయింటైన్ చేస్తూ రెండు మూడు కర్వ్స్ తీసుకొని గుజరాత్ ల్యాండ్ అరేబియా సముద్రంలోకి రెండు భాగాలుగా బయటకు వస్తూ ఉన్నట్టుగా మనకు పటాలలో తెలుస్తుంది. సో ఆ రెండు భాగాలను ఇట్లా మనం కొద్దిగా కిందికి, తర్వాత ఇదే లైన్ ఫాలో అవుతూ ఇంకొక లైన్ ఇక్కడికి వచ్చేసి సో అరేబియా సముద్రంలోకి అది ఈ విధంగా బెండ్ తీసుకున్నట్టుగా మనం ఇక్కడ ఒక పాయింట్ ఇచ్చేసాం. నెక్స్ట్ ఈ బెండ్ నుండి ఇక్కడ కన్యాకుమారి వరకు గీసుకున్నటువంటి ఈ క్యాప్ను కనుక మనం కనెక్ట్ చేస్తే మనకు third division third land border అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ చూడండి, కొద్దిగా బెండ్ తీసుకోవాలన్నమాట, స్ట్రైట్గా కాకుండా కొద్దిగా బెండ్ తీసుకుంటూ కొద్దిగా కర్వ్స్ ఇస్తూ ఈ విధంగా తీసుకుంటే ఈ క్యాప్ను కనెక్ట్ చేస్తే మనకు కరెక్ట్ రేషియోలో ఇండియాలో లెఫ్ట్ సైడ్ భూభాగం అంతా కూడా ఆ బార్డర్ అంతా కూడా కరెక్ట్ రేషియోలో మనకు ఇక్కడ కనిపిస్తుంది. నెక్స్ట్ ఇక్కడ ఉన్నటువంటి సెకండ్ డివిజన్ కనుక మనం అబ్జర్వ్ చేస్తే జమ్మూ కాశ్మీరు రెండు హార్న్స్గా పైకి వచ్చినట్టుగా మనకు కనిపిస్తుంది ఈ విధంగా. సో ఇది దీనికంటే కూడా కొద్దిగా కిందికి దీన్ని తీసుకొని ఈ విధంగా కొద్దిగా కిందికి తీసుకొని కిందికి వచ్చేసి ఇది ఆక్సాయ్ చిన్ ప్రాంతం. ఇది ఈ పంతొమ్మిది వందల అరవై రెండులో చైనా చేత ఆక్రమించబడినటువంటి ప్రాంతం. దీన్ని కొద్దిగా ఇట్లా కిందికి తీసుకొని ఇక్కడ రాజస్థాన్కు సంబంధించినటువంటి ప్రాంతం ఏ విధంగానైతే క్రాస్గా కిందికి వెళ్తూ ఉంటుందో అదేవిధంగా అదే రేషియోను మెయింటైన్ చేస్తూ మనం ఇక్కడ కొంత కిందికి వచ్చేసి ఇక్కడ నేపాల్కు సంబంధించినటువంటి ఈ దేశం కాబట్టి ఇక్కడ మనం ఒక టర్నింగ్ తీసుకొని కిందికి వచ్చేయాలి. వచ్చేసి ఈ లైన్ను మధ్యలో ఇక్కడ ఉన్నటువంటి డిస్టెన్స్ను మనము మీజర్ చేసుకొని ఈ మధ్యలో ఈ పాయింట్ను క్రాస్ చేసి కిందికి వెళ్ళాలన్నమాట. ఇక్కడ ఎంతైతే కిందికి వెళ్తామో ఇక్కడ కూడా అంతే కిందికి వెళ్ళాలి. ఈ విధంగా కిందికి వచ్చేసి ఇక్కడ ఈ లైన్ కనెక్ట్ చేస్తే మనకు నేపాల్ రీజన్ మరియు సిక్కింకు సంబంధించినటువంటి రీజన్ కవర్ అయిపోతుంది. అదేవిధంగా కొద్దిగా కిందికి వచ్చేసి ఇక్కడ మనము ఈ బెండ్ తీసుకుంటే ఇది భూటాన్కు సంబంధించినటువంటి ప్రాంతం, ఇది కూడా మనకు కనెక్ట్ అయిపోతుంది. సో ఇలా మనకు three divisions, three parts correct రేషియోలో ఈ బార్డర్స్ అన్ని కనెక్ట్ అయినట్టుగా మనకి ఇక్కడ తెలిసిపోతుంది. ఇప్పుడు లాస్ట్ ఫోర్త్ బార్డర్ మనం ఇక్కడ పెట్టుకున్నటువంటి ఈ ఫైవ్ సెంటీమీటర్స్ పాయింట్కు కొద్దిగా కింది వైపున, అంటే ఈ పాయింట్ను మనం తీసుకొని ఇక్కడ ఒక పాయింట్ను ఇదే డిస్టాన్స్లో ఇక్కడ ఒక పాయింట్ని తీసుకొని ఇక్కడ బెండ్ చేయాల్సి ఉంటుంది. బార్డర్ కొద్దిగా బెండ్ అవుతుంది అనమాట. అంటే ఇది ఆంధ్రప్రదేశ్లో బెండ్ అయ్యేటువంటి తీర ప్రాంతం. సో ఇటు నుండి దీన్ని కొద్దిగా కర్వ్ ఇస్తూ ఇక్కడికి తీసుకొని ఇక్కడ కొద్దిగా బెండ్ చేసుకొని ఇట్లా వదిలేసి నెక్స్ట్ ఇక్కడ ఉన్నటువంటి సిక్కిం ప్రాంతం నుంచి ఈ ఎండింగ్ వరకు ఉన్నటువంటి దూరాన్ని కొద్దిగా మీజర్ చేసుకొని ఇదే డిస్టాన్స్లో కొద్దిగా కిందికి తీసుకొని ఈ ప్రాంతంలో ఒక పాయింట్ చేసుకుంటే ఈ పాయింట్ను మనము ఈ విధంగా కనెక్ట్ చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ అదేవిధంగా స్ట్రైట్గా కొద్దిగా పైకి వెళ్ళి లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ ఈ విధంగా తీసుకొని కొద్దిగా స్ట్రైట్గా ఈ విధంగా కిందికి తీసుకుంటే ఇది త్రిపురకు సంబంధించినటువంటి ప్రాంతం. మనకి ఇక్కడ బంగ్లాదేశ్ బార్డర్ వచ్చేసింది చూడండి. ఇది త్రిపురకు సంబంధించినటువంటి ప్రాంతం. త్రిపుర కొద్దిగా బంగాళాఖాతంలోకి చొచ్చుకొని వచ్చినట్టుగా ఉండేటువంటి రాష్ట్ర భూభాగం. ఆ తర్వాత మళ్ళీ ఒక బెండ్ తీసుకొని కొద్దిగా దీనికంటే కిందికి తీసుకుంటే ఇది మిజోరాం ప్రాంతం. ఇది త్రిపుర, ఇది మిజోరాం.
ఇక్కడ ఉన్నటువంటి ఈశాన్య రాష్ట్రాలలో మయన్మార్ తోటి బార్డర్ను ఉన్నటువంటి స్టేట్స్ను కనుక మనం అబ్జర్వ్ చేస్తే మిజోరాం, మణిపూర్, నాగాల్యాండ్. వాటి యొక్క మొదటి అక్షరాలను కింది నుండి పైకి మీ, మా, నా, మిజోరాం, మణిపూర్, నాగాల్యాండ్ అని మనం గుర్తుపెట్టుకుంటే మనకు ఈ విధంగా దాని యొక్క బార్డర్, దానికి సంబంధించినటువంటి భూభాగం కరెక్ట్ రేషియోలో మనకు వచ్చేస్తుంది. సో ఇండియాకు సంబంధించినటువంటి అవుట్లైన్ మ్యాప్ను ఈ టెక్నిక్ కనుక ఉపయోగించి మనం గీస్తే కరెక్ట్ రేషియోలో గీయగలుగుతాము. Thank you.